Founders good evening. ఈరోజు మంచి అప్డేట్స్తో నిజంగా ఫౌండర్స్ చాలా ఆనందంగా ఉన్నారు. మరి మంచి మంచి న్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. ఈ వారం కీలకమని మాట్లాడుకుంటా ఉన్నాం. నిజంగా మరి ఒక పక్క వర్షం కూడా వస్తూ ఉంది. మంచి శుభ పరిణామం ఈ వారం మొదటి నుంచి ఫౌండర్స్కు. మరి నెక్స్ట్ వారంలోపు మరి అప్డేట్స్ చక్కగా సాగిపోనున్నాయి. ఆ విషయాలన్నీ మనకు తెలుస్తూ ఉన్నాయి. మరి అట్ that same time నెగిటివ్గా ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్లకు సరైన గుణపాఠం జరుగుతూ ఉంది. నిన్నటి రోజు చూశారు, ఒక మేడం గారు చక్కగా మరి మాట్లాడి కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఒక పెద్దమ్మ గారు కూడా మంచి బుద్ధులు అయితే చెప్పింది, గౌరవంగా చెప్పింది బుద్ధులు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఒక సార్ కూడా చక్కగా కౌంటర్ ఇచ్చారు. ఈ విధంగా నెగిటివ్ వాళ్ళను అంటే కంపెనీ అప్డేట్స్ చాలా బాగా ఉన్న తరుణంలో, మరి ఫౌండర్స్ హ్యాపీగా ఉన్న తరుణంలో ఇలాంటివి ఇవ్వద్దు అని మరి చక్కగా సాధారణ ఫౌండర్స్ నిజంగా ఇలా ఎవరు వాళ్ళు ప్రశ్నిస్తే ఇట్లా మళ్ళీ మళ్ళీ జరగదు. నిజంగా మన Onpassive అనే పంట కోతకొచ్చిన సమయంలో ఆ కోతకొచ్చి హ్యాపీ అయిపోవాలి తప్ప మధ్యలో ఇలా చిన్న చిన్న గడ్డి పొరకలను తీసేసి పక్కన పడేసి మన వరకు మనం హ్యాపీగా ఉండాలి. అది ఖచ్చితంగా ఈసారి ఎవరైనా ఇట్లా మాట్లాడాలంటే నిజంగా వారికి అరే ప్రశ్న చేస్తారు, మనం చెప్పకూడదు ఇలా అని ప్రతి ఒక్కరికి తెలియాలి. అలాంటి ప్రయత్నాలు ఇప్పుడైతే జరుగుతూ ఉన్నాయి. మరి దాన్ని పక్కకు తీస్తే నిజంగా చక్కని అప్డేట్స్ ఈరోజు చూస్తూ ఉన్నాం. నిజంగా ఉదయం మైకెల్లి సార్ చెప్పినట్లు చూడండి, అమ్మకం వెంటనే జరుగుతుంది మరియు మీరు అందుకున్న కమిషన్ కూడా వెంటనే చెల్లించబడుతుంది. మీరు ప్రతి నిమిషం జీతం పొందుతూ ఉండవచ్చు. మరి దగ్గరలో కొత్త తదుపరి దశ మరి స్టార్ట్ అవ్వబోతుంది, కేవైసీ. ఆ విధంగా కమిషన్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మరి అంత దగ్గరికి వచ్చింది. మరి ఎల్సీ లీడర్ మైకెల్ లీసు చాలా చక్కగా వివరించారు వీడియోలో. మరి ఆ వీడియో గురించి కూడా నెక్స్ట్ రేపు ఉదయం పూర్తిగా తెలుసుకుందాం. తర్వాత ఫౌండర్స్, మరి మనం ఏదైతే అనుకుంటా ఉన్నామో గత డిసెంబర్ నుంచి ఇప్పుడు దాదాపు 5వ నెల కంప్లీట్లోకి వచ్చింది, 4.5 నెల అయింది. మరి ఇన్ని రోజులు మనం ఎదురు చూసాం. నిజంగా ఇప్పుడైనా రాకుండా ఉంటుందా చెప్పండి? ఆల్రెడీ గత 2024 డిసెంబర్లోనే వస్తుంది అనుకున్నాం యాస్ గారు చెప్పిన ప్రకారం. అయితే అప్పటి నుంచి ఇంకా కొన్ని కారణాల వల్ల మళ్ళీ 4 నెలలు దాటి మళ్ళీ సగం నెలకు వచ్చాం. మరి ఇప్పుడైనా రాకుండా ఉంటుందా? ఖచ్చితంగా వస్తుంది, రాబోతుంది. అందుకే ఈ వారం కీలకమని మాట్లాడుతూ ఉన్నాం. మ్యాక్సిమం ఈరోజు రేపు పాపప్ రూపంలో మరి అదేవిధంగా కొత్త వెబ్సైట్ లింక్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని గంటల్లోనే ప్రాసెస్ బిగిన్ అవ్వబోతుంది.
పాపప్ మెసేజ్ తర్వాత మన మెయిల్ మార్చుకునే అవకాశం, తర్వాత ఎన్డిఏ సిగ్నేచర్, తర్వాత కేవైసీ, తర్వాత విత్డ్రాల్. ఈ మంత్ లోపు క్లియర్గా ఇవన్నీ జరగబోతున్నాయి. కాబట్టి చివరి గడియల్లో ఉన్న ఫౌండర్స్ ఎలాంటి అనవసర ప్రతికూల నెగిటివ్ మాటలు వినొద్దండి, బాధపడద్దండి, పక్కన వాళ్ళకు అస్సలు చెప్పకండి, దూరంగా ఉండండి దానికి. జస్ట్ ఈ ప్రాసెస్ను ఎంజాయ్ చేద్దాం. ఒకసారి ఈ మంత్లో మనకు ఫస్ట్ పేమెంట్ స్టార్ట్ అయిన తర్వాత కంపెనీ పబ్లిక్ లాంచ్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి వరకు మీ జీవితం మరి ఈ బాధలు కష్టాలు ఒక్కసారి కంపెనీ మరి మొదలైందంటే మరెక్కడ అలాంటి వాటికి అవకాశం ఉండదు. ఈ ప్రాసెస్లు, ఈ జీవితం అనేది ఈ కొన్ని రోజుల్లోనే మరి చివరిగా అనుభవించండి, ఎంజాయ్ చేయండి, ఫైండ్ అవుట్ చేయండి మీ జీవితంలో ఎవరు మిమ్మల్ని ఎన్ని రోజులు ఇబ్బంది పడ్డారు, మాటలు పడ్డారు, నెగిటివ్గా మాట్లాడారు, అవమానించారు, హేళన చేశారు, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా వచ్చే జీవితంతో అలాంటి వాళ్ళు సున్నితంగా దూరం పెట్టి మీ రానున్న భవిష్యత్తును మరి మీ పర్సనల్గా ముందు ఇంప్రూవ్ అయ్యి భవిష్యత్తులో మరి యాస్ గారి కోరికను నెరవేర్చే అడుగుజాడల్లో ఆలోచించండి. తర్వాత ఖచ్చితంగా ప్యాకేజ్ కట్టుకున్న ఫౌండర్స్ 2,17,000 మంది మాత్రమే అని అర్థమవుతూ ఉంది. కాబట్టి నిజంగా 14,27,000 మందిలో మరి 2,17,000 మంది అంటే నిజంగా వారికి మాత్రమే కొంచెం మరి సంతోషకరమైన అమౌంట్ అందబోతుంది. ఎస్, మిగతా వారికి కూడా లేదని కాదు, వారికి కూడా యాస్ గారి మీటింగ్ తర్వాత మనకు ప్యాకేజ్ కట్టుకునే అవకాశం ఇస్తాడు, మీరు అమౌంట్ సిద్ధం చేసుకోండి. తర్వాత మీకు కూడా మరి బోనస్ రూపంలో ఎంతో కొంచెం మీకు ప్యాకేజ్ వేసుకున్న తర్వాత ఉండే అవకాశం ఉంది. సరే, ఇన్ని రోజులు మరి మీ దురదృష్టమో తెలియకనో తర్వాత చూద్దాంలేనో మీరు ఎందుకో మిస్ అయ్యారు, నో ప్రాబ్లం. ఈ ఫస్ట్ బోనస్ పేమెంట్ ఒక్కటే మిస్ అవుతారు, తర్వాత ప్యాకేజ్ వేసుకున్న తర్వాత అందరితో పాటు మీకు కూడా అవకాశం ఉంది. కాబట్టి సార్ గారు మరి రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అవ్వంగానే మీరు ప్యాకేజ్ వేసుకోండి. కాబట్టి మనం ఉదయం చెప్పుకున్నాం, మరి ప్రపంచ 8వ వింత చూడబోతున్నాం, అదే ఆన్పాసివ్ అని. మరి ఫౌండర్స్ అయిన మనల్ని ఖచ్చితంగా ప్రపంచం గుర్తించబోతుంది. మరి ఇలాంటి మహోన్నత అవకాశం మీకు ఏ ఉద్యోగంలో రాదు, ఏ బిజినెస్లో రాదు, ఇంకా మీరు ఎంత ముఖ్యమంత్రి బంధువులైనా రాదు. అది కేవలం ఆన్పాసివ్ వల్లనే సాధ్యం. మరి మన టూల్స్, ఫిజికల్ ప్రోడక్ట్స్ కానీ డిజిటల్ ప్రోడక్ట్స్ కానీ ప్రపంచంలో ఖచ్చితంగా అందరూ వాడుకోవాల్సిందే. మనది అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఈ రోజు నుంచి వింత వింతలు చూడబోతున్నాం, నమ్మలేని విషయాలు అప్డేట్స్ రానున్నాయి. ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసిన సంతోష లోకంలోకి వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా ఇది గొప్ప వారం కాబోతుంది. సంతోషమైన జీవితం మన కుటుంబ సభ్యులతో గడవబోతున్నాం.
మనల్ని చూసి ఇలాంటి ఆపర్చునిటీ మాకు ఎందుకు రాలేదు, మేము ఇలాంటిది ఎందుకు నమ్మలేదు, మేము ఇలాంటి దాంతో ఎందుకు ఫౌండర్స్గా జాయిన్ అవ్వలేదు అని చాలామంది బాధపడే రోజు రానే వచ్చింది. మరి వచ్చిన అద్భుతమైన అవకాశాన్ని కూడా కొందరు అమ్ముకున్నారు. మరి వాళ్ళు చేతిలో వజ్రాన్ని పడేసుకున్నట్లే వారికి ఇంకా నిద్రలేని రాత్రులు కూడా రాబోతున్నాయి. మనందరం ఒక్కసారి ఆన్పాసివ్లోకి ఇన్ అయిన తర్వాత విన్ అవ్వబోతున్నాం, అయ్యాం కూడా. మనందరికీ ప్యాసివ్ ఇన్కమ్ ఇచ్చే కంపెనీ మన ఆన్పాసివ్. రాబో 7 తరాలకు అవకాశం కల్పించిన యాస్ గారు నిజంగా దేవునితో సమానం. మన దేవుడు నిజంగా కనపడడు, కానీ కనిపించే దేవుడు ఎవరంటే ఎస్ మనందరి జీవితాలను మరి ఉన్నతంగా మార్చే ప్రపంచ మానవత్వాన్ని సాధించాలనే లక్ష్యంతో వస్తున్న నిజంగా ఆయన్ను ప్రతి ఒక్కరూ దేవుళ్ళ అనుకోవాలి. ఆన్పాసివ్లో ఇప్పుడు ఫౌండర్షిప్ పొందిన వారందరూ అదృష్టవంతులు, ధన్యులు. కంపెనీ ద్వారా యాస్ గారు మనందరికి ఇచ్చిన గొప్ప అవకాశం ఫౌండర్షిప్. గడిచిన 7 సంవత్సరాల్లో ఆయన ఎన్నో ఒడిదుడుకులను, ఆటుపోట్లను, మోసం చేసిన మనుషులను, ఎదుర్కొన్న సమస్యల బాధలను, కష్టాలను మనం చూశాము. ఆయన ఒక సందర్భంలో నేను నరకం అనుభవిస్తున్నానని చెప్పడం జరిగింది. నిజంగా ఆయన గారి మాటలు చూస్తే మనందరికీ కళ్ళ నీళ్ళు నిజంగా వస్తాయి. కాబట్టి అంతటి మరి ఆయన హార్డ్ వర్క్ను, ఆయన శ్రమను మనం అందరం గుర్తించాలి. ఆయన చేసే పనులను, అదేవిధంగా ఆయన నెక్స్ట్ చేయబోయే ఆలోచనను ప్రతి ఒక్కటి మనం ఫాలో అవ్వాలి. కానీ మంచి వాళ్లకు భగవంతుడు మంచే చేస్తాడు. ఎవరు ఎంత కీడు చేయాలనుకున్నా భగవంతుడు ఆయన పక్కన నిలబడ్డాడు, మన కంపెనీ పక్కన నిలబడ్డాడు. మనందరి జీవితాలు మార్చాలని నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి మనందరం విన్ అయ్యాం. భగవంతుని నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ మంచి అనేది తప్పక జరుగుతుంది. ఒక్కసారి ఆ దేవుడు మనల్ని సుఖ దుఃఖాల నుంచి బంధ విముక్తులను చేశాడంటే ఇక నిత్యం ఆయనే మనల్ని కాపాడుతూ ఉంటాడు. మీరు కూడా వచ్చే ఫలితంతో మీ జీవిత ఇబ్బందులను మరి తీర్చుకొని మిమ్మల్ని మీరు ఒక స్థిరత్వంగా మార్చుకొని యాస్ గారి మానవత్వంలో ఖచ్చితంగా మనందరం పాలు పంచుకోవాలి. మనం ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత వ్యవసాయం చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎన్ని మోసాలు చేసినా మనం ఒక పెద్ద మొత్తంలో అమౌంట్ అయితే సంపాదించలేము. కానీ ఈరోజు మనకు ఆ అవకాశాన్ని యాస్ గారు కల్పించారు. ఆయన మనకు పునర్జన్మ ఇచ్చిన దేవుడని నిజంగా అనుకోవాలి. ఇప్పటి వరకు జీవితం ఆలోచించుకోండి, ఇప్పుడు రాబోతున్న జీవితాన్ని నిజంగా చూడండి. ఆ ఊహ తలుచుకుంటేనే నిజంగా రోమాలు నిక్కబొడుచుకునే విధంగా మన అప్డేట్స్ అయితే ఉన్నాయి. మన హోదా విలువ అనేది కంపెనీ తరపున మనకు అందబోతూ ఉంది. 220 దేశాల్లో OnPassive రాబోతుంది. మనం విత్డ్రా పెట్టుకున్న కొన్ని నిమిషాల్లోనే అకౌంట్లోకి డబ్బులు జమ అవుతాయి. అంత అడ్వాన్స్ టెక్నాలజీలో మనం ఉన్నాం. ఈరోజు నుంచి ప్రతిరోజు ఫౌండర్స్కు పండగ రోజులే. ధైర్యంగా ఉండండి, ఉందాం. ఐడీలు ఉన్న ఫౌండర్స్, మల్టీ ఐడీలు ఉన్న ఫౌండర్స్ మొదటి విత్డ్రా అమౌంట్తోనే వెల్ సెటిల్డ్ కాబోతున్నారు. కాబట్టి ఏవైతే నెగిటివ్ మాటలు ఉంటాయో, నెగిటివ్ ఆడియోలు వింటాయో, నెగిటివ్ వీడియోలు ఉంటాయో దయచేసి వాటి నుంచి దూరంగా జరగండి. కంపెనీ అప్డేట్స్ చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఎల్సీ లీడర్లు కానీ, మన ఇండియా లీడర్లు కానీ నిజం గూస్ బంప్స్ ఇచ్చే ఆ మెసేజ్లు కానీ ఆడియోలు కానీ పెడతా ఉన్నారు. వాటినే వీలైతే 3-4 సార్లు వినండి తప్ప అనవసరపు చెత్తను, అనవసరపు దానికి మీరు టైం వెచ్చించి మనసులో బాధ అయితే పెట్టుకోకండి. ఖచ్చితంగా ఈ రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ నిజంగా మిగతా అప్డేట్స్ కాకుండా మనం ఏదైతే అనుకున్నామో బోనస్ రూపంలో ఒక అమౌంట్ తీసుకొని అందరం సంతోషం అవుతారని నిజంగా కోరుకుంటూ ఫౌండర్స్ గెలుపు సమీపంలో ఉన్నాం, గెలవబోతున్నాం. We are in it to win it founders. జై OnPassive, జై ఆస్మ ఫరే సార్.